అసలు ఓడిపోయిన తర్వాత మన పేటిఎం గొర్రెలంతా ఏం చేస్తున్నారు, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి, ఒకసారి అలా వెళ్ళి లుక్కేసి వద్దాం అని చెప్పేసి అన్ని ప్రొఫైల్స్లోకి లుక్కేస్తే అసలు చిన్న పేటిఎం గొర్రె దగ్గర నుంచి పెద్ద పేటిఎం గొర్రె వరకు, సాక్షి ఛానల్లో అధికార ప్రతినిధుల దగ్గర నుంచి ఎక్స్ ఎమ్మెల్యేలు మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కరు ఒకటే మాట చెప్తున్నాడు, ఈవీఎంల వల్లే కూటమి గెలిచింది, ఈవీఎంల వల్లే వైసీపీ ఓడిపోయింది అని చెప్పి. సరే, మీకు ఉచితంగా ఒక ఉచిత సలహా ఇస్తా, తీసుకోండి. ఇట్లానే ఈవీఎంల మీద ఏడ్చుకుంటూ కూర్చున్నారనుకో, ఈ ఐదేళ్ళు ఐదేళ్ళు కాకపోతే పదేళ్ళు అయినా సరే ఫ్యూచర్లో ఎప్పుడు గెలిచే ఆప్షనే మీకు ఉండదు. కనీసం ఏదన్నా ప్రజల తరపున అధికార పార్టీని ప్రశ్నిస్తేనో, ప్రజలకి పనులు చేసి పెట్టాలని గుర్తు చేస్తేనో కనీసం అవగాహన ఉంటుంది. సరే, ఉచితంగా ఇచ్చాను కాబట్టి సలహా నచ్చితే తీసుకోండి, లేకపోతే సావండి.